హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈరోజు మనం మన వీడియోలో ఒక మూడు మొక్కల గురించి చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఏంటంటే, నేను లాస్ట్ ఇయర్ ఆర్చిడ్స్ మొక్కలు కొన్నాను కదా, ఇవి అడుగుతున్నారు లేవా ఆర్చిడ్స్ లేవా మీ గార్డెన్లో, వాటి గురించి ఒక వీడియో చేయండి అని. అంటే వీటి గురించి ఇంతకుముందు ఎప్పుడూ నేను పెంచలేదు కాబట్టి వీటి గురించి నాకు పెద్దగా తెలియదు అని లాస్ట్ ఇయర్ తెచ్చి చేశాను కదా. ఇవి నేను తెచ్చినప్పుడు చిన్న చిన్న పార్ట్స్లో వచ్చాయి, వాటిని నేను రీపోటింగ్ చేశాను పెద్దట్లో. అవి ఎలా చేశానో మళ్ళీ నీకు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. అంటే చేయడం కాదు, చేసిన తర్వాత నేను ఏమేమి చేశానో. అలాగే దీని ఒక బ్రాంచ్ కట్ చేసి ఒక ప్రయోగం అయితే చేశాను. దాన్ని అయితే ఇక్కడ ఏలగట్టడం జరిగింది, ఇక్కడ కొబ్బరి ట్యాంకులో కట్టి. ఇది నేను మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇది దీంతో పాటు ఇంకో రెండు మొక్కల గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఇంకా వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి, ఒకటి ఒకటి మీకు చూపించేస్తాను. ఇక్కడ నేను తయారు చేసింది, ఇక్కడ అది ఎక్స్పెరిమెంట్ అనుకోవాలి. ఇక్కడ కట్టాను, ఎంత బాగుందో కదా చిలుకలాగా. ఇది పెద్దదయ్యి బతికేసి బాగా పువ్వులు పూస్తే నేను ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు అని నాకు ఒక ఆశ మాట. ఈరోజంతా మబ్బు మబ్బుగా ఉంది వీడియో. అలాగే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మైక్ పాడైంది, చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే చూసుకోండి. ఇదే ఆర్చిడ్స్. మరి ఇంకా నేను లాస్ట్ ఇయర్ కొన్నవి మూడు కొన్నాను. అప్పుడు పువ్వులు వీడియోల్లో కూడా పెట్టాను, చాలాసార్లు పెట్టాను ఇట్ల పువ్వులు. ఒకటి పింక్, ఒకటి వైట్, ఒకటి వైలెట్. చూడండి, నేను కొబ్బరి కాయలు పీచులు పెట్టాను, దానికి చక్కగా కొత్తగా వేర్లు వచ్చి ఎలా పట్టుకుని కూర్చున్నాయో. నేను కొన్నప్పుడు చిన్న చిన్న పార్ట్స్లో ఉన్నాయి. కొబ్బరికాయలు తొక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టేసి ఇచ్చారు వాళ్ళు. కోకో పీట్ కూడా, అది పీల్ కూడా కాదు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆ ముక్కలు పెట్టి పెట్టి ఇచ్చారన్నమాట. అలా ఉంచేయమన్నారు వాళ్ళు. నేను ఆ చిన్న పార్ట్నే ఈ పార్ట్లో పెట్టేయాల్సింది. నేను కొంచెం ధైర్యం చేసి అడుగుని కొబ్బరి డిప్పలు పెట్టి దాంట్లో వాళ్ళు ఇచ్చినేసి దాని మీద మొక్క పెట్టి పైన మళ్ళీ కొబ్బరి డిప్పలు పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ బ్రాంచ్ది ఒకటి ఒక బ్రాంచ్ కట్ చేశాను. ఇది రీపాటింగ్ చేసినప్పుడు కూడా నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేశాననే చెప్పొచ్చు, ధైర్యం చేసి. అంతకుముందు నాకు దాని గురించి తెలియదు, చేశాను కానీ బతికాయి. ఇదే నేను ఒక దాంట్లోంచి ఒక బ్రాంచ్ కట్ చేసి తెచ్చాను. ఇప్పుడు దీన్ని ఇంకొక ప్రయోగం చేయబోతున్నాను. నేను అప్పుడు తెచ్చినప్పుడు చెప్పాను కదా, వీటి గురించి నాకు పెద్దగా అవగాహన లేదు, ఏదన్నా కొత్తగా బ్రాంచ్ వస్తే ట్రై చేస్తానని చెప్పి. నేను ఇప్పుడు ఆ వేర్లు కనిపిస్తున్నాయి కదా మనకి, మనకి నా నారపూరు కోస్తాడే ఉండాలి కట్టడానికి, ప్లాస్టిక్ తాడు ఉండకూడదు. ఇలాగా కొబ్బరి పీచు పెట్టి ఆ వేర్ల మీద ఇలా కట్టాను అనమాట. దాని మీద ఇంకో తొక్క పెట్టి కట్టేసి చెట్టుకు కట్టాను. ఇలా కట్టాను అనమాట చెట్టుకి. చూద్దాం, ఇది పెరిగి పెద్దదై పువ్వులు పూస్తే ఇలాంటి వేర్లు వచ్చినాయి ఇంకా కట్టుకోవచ్చు కదా అని. ఇకపోతే మనం ఈరోజు మనం ఒక మూడు మొక్కల గురించి చెప్పుకుంటున్నాం కదా, ఇది ఆర్చిడ్స్ గురించి నేను చెప్పవలసింది చెప్పాను. బతికేక ఇంకో వీడియో చేసి మళ్ళీ పెడతానులేండి మీకు అది ఎలా ఉందనేది. ఇకపోతే ఇక్కడ రెండో మొక్క ఏంటంటే లోటస్ పాండ్స్ అన్నీ క్లీన్ చేయించాను.
నాలుగైతే డీప్ క్లీనింగ్ చేయించాను. చేయించి కొత్తగా మట్టేసి వాటర్ వేసి అందులో మన దగ్గర ఉన్న బల్బ్స్ని పెట్టించాను. ఒకటి మాత్రం డీప్ క్లీన్ అవ్వలేదు. నేను రెగ్యులర్గా పెట్టే పెడతాను కదా వైట్ పింక్ లోటస్, అవి మాత్రం డీప్ క్లీన్ అవ్వలేదు, ఎందుకనో నాకు తెలియదు. ఆ పూర్తిగా మట్టి తీయడానికి అయితే రాలేదు, అవి అసలు ఊడి రాలేదన్నమాట. ఎందుకు దాన్ని డిస్టర్బ్ చేయడం అని చెప్పి పై పై బురదంతా తీసేసి మళ్ళీ కొత్త మట్టి వేసి వాటర్ పెట్టేసి వదిలేశాను. అందులో నుంచి కొన్ని దుంపలు తీసుకొచ్చి ఇక్కడ మధ్య దాంట్లో నేను ten years back C M R nursery నుంచి ఒక బల్బ్ అయితే కొని తెచ్చాను. అది పీచ్ కలర్ అన్నమాట. అది పెడతాను మళ్ళీ మీకు ఇక్కడ. అది మాత్రం తీసేసి ఈ చివరి దాంట్లో వేసేసాను ఆ పీచ్ కలర్ది. వేసేసి దాంట్లో ఈ కొత్త దాంట్లో ఉన్న బల్బ్స్ తీసుకొచ్చి రెండు పాతాయి అనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను మళ్ళీని. అయితే ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ పీచ్ కలర్ దుంపలన్నీ తీసేసాను కాబట్టి నేను నాలుగు మాత్రమే వేసుకున్నాను, ఇంకో పది దుంపలు మిగిలే ఉన్నాయి. ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పేది ఏమంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ దుంపలు నేను ఫ్రీగా ఇస్తా ఇద్దాం అనుకుంటున్నాను. రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా వస్తే ఆ దుంపల్ని నేను ఇవ్వాలనుకుంటున్నాను. అక్కడ పెట్టేసి ఉంచాను. వాటిని ఎక్కువ రోజులు బయట ఉండవు కాబట్టి ఏదైనా నీటిలో పెట్టి ఉంచాలో ట్రై చేస్తాను, లేదు అంటే అలాగే ఉంచాలనుకుంటున్నాను. ఈ వీడియో చూడగానే ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంది అంటే పీచ్ కలర్ ఒకటి మాత్రమే, పది దుంపలు ఉన్నాయి. అది నేను ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట, నాకు నాలుగే నాలుగు సరిపోయాయి. వేసుకుంటే అన్నీ పడతాయి కానీ నేను నాలుగే వేసుకున్నాను, మిగతా పది ఎవరికైనా ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఈ వీడియోలో కామెంట్ చేయండి. కొంచెం తొందరగా చేయండి, రెండు మూడు రోజులు మాత్రమే ఉంచుతాను అన్నమాట దాన్ని. ఆ తర్వాత నేను తీసేస్తాను. ఇక్కడ లోకల్గా ఎవరికైనా ఇచ్చేయడం కానీ లేకపోతే చెరువులో వేసేయడం కానీ ఏదో ఒకటి చేస్తాను అనమాట. నాకు నాలుగు సరిపోతాయి, లేదు అంటే వేరే టబ్బు పెట్టి అందులో పెట్టేస్తాను. ఒక ఫోర్ డేస్ దాకా ఉంచి వెయిట్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్స్ చేయండి. అది చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో చేశాను. అసలు క్లైమేట్ సహకరించలేదు, నాకు కూడా వీడియో తీసుకోవడానికి ఇక్కడ సహకరించలేదు, అలాగే మైక్ కూడా పాడైపోయింది. ఈ దుంపలు పాడైపోతున్నాయి అని చెప్పి వాటి కోసం వీడియో తీశాను. మామూలుగా అయితే వీడియో తీసుకోవడానికి పరిస్థితులు అనుకూలంగా అనిపించలేదు ఈరోజు. నేను తీసిందే రెండు రోజులు అవుతుంది తీసేసి, ఇంకా లేట్ అయితే పాడవుతాయి, ఇంకా చెప్దాం అందరికీ అని చెప్పి ఈరోజు ఇలా అత్యవసర పరిస్థితుల్లో ఈ వీడియో చేయవలసి వచ్చింది. నేను వీడియో అంతా తీసేసిన తర్వాత చూసుకుంటే సౌండ్ రాలేదు, ఒక దగ్గర సౌండ్ రాలేదు, ఒక్కొక్క దగ్గర బర్రమని సౌండ్ అలా వచ్చింది. అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది ఈరోజు వీడియో. ఆ దుంపల గురించి, ఈ లోటస్ పాండ్ ఎలా క్లీన్ చేశానో ఏంటో అనేది నేను మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇక్కడైతే నేను ఇక్కడ వాటర్లోనే పెట్టుంచాను, అక్కడ పక్కన కాలువ ఉంది కదా, ఆ కాలువలో పెట్టుంచాను దుంపలు. అక్కడ కొంచెం వాటర్ స్టోర్ అయ్యి ఉంటుంది అన్నమాట. అందాక ఒక రెండు మూడు రోజులు పర్వాలేదు, ఆ తర్వాత ఎవరైనా వస్తే ఇస్తాను, లేదంటే ఏదో ఒకటి చేసేస్తాను అన్నమాట దాన్ని. లేదంటే ఏదైనా ఒక టబ్లో పెట్టి ఉంచుతాను. ఇది అయితే లోటస్ పాండ్స్ క్లీన్ చేసినప్పుడు తీసిన క్లిప్ అన్నమాట. ఈ దీంట్లో వాటర్ నిండా పెట్టాం, కానీ ఎందుకో అది ఎక్కడో లీకేజ్ ఉన్నట్టుంది, డౌన్ అయింది. ఇదైతే చెరువులో తెచ్చిన దుంపలు, ఇందులో రెండు రకాలు వేసాం కదా, ఇది అసలైంది. ఇందులో తీసి మొత్తం తీసేసి క్లీన్ చేద్దాం అనుకున్నాం, కానీ అది డీప్ క్లీన్ అవ్వలేదు. ఇది మాత్రం డీప్ క్లీన్ అయింది. ఇందులోనే పీచ్ కలర్ దుంపలు తీసేసాను అన్నాను కదా, అదిగో కాలువలో పెట్టేసి ఉంచాను అనమాట. ఇవే ఎవరైనా వస్తే ఇద్దామని అనుకుంటున్నాను. ఆ మట్టితో పాటు విడదీయకంట దుంపల్ని కడిగితే చిన్న చిన్నవి వస్తాయి కానీ చనిపోతాయని అలాగా పీచుతో పాలంగా అలా ఉంచానమాట, విడదీయలేదు. ఎవరు రాకపోతే అప్పుడు నేను మళ్ళీ ఎందులోనైనా వేసుకోవాలి. ఇందులో అయితే నేను ఈ పక్క దాంట్లో పింక్ వైట్ ఉన్నాయి కదా, దీంట్లో బల్బ్స్ వేస్తే అస్సలు రాలేదు, తెగిపోతున్నాయి. ఏవో రెండు మూడు కష్టపడి తీసి గుచ్చానమాట, బతికితే బాగుండు అని. ఈ ఫుల్గా పెట్టేసి వాటర్ పెట్టేశాను వీటిలన్నిటికి. ఇందులో అయితే ఆకులు కట్ చేస్తాను చెరువులో తెచ్చినవి. ఇందులో అయితే వాటర్ డౌన్ అయిపోతుంది, చూడాలి. ఇందులో అయితే ఇగో ఇప్పుడు నేను మీకు చెప్పిన పీచ్ కలరు ఇందులో వేసాను అనమాట. నాకైతే నాలుగు దుంపలు సరిపోతాయి కాబట్టి నేను నాలుగు ఇందులో వేసుకున్నాను. అవి ఎక్కువైపోయి, బాగా ఎక్కువైపోయి పువ్వులు తగ్గిపోయాయి అన్నమాట. అందుకని తీసేయాల్సి వచ్చింది. నేను నాలుగు వేసుకుని మిగతా ఎవరికైనా ఇద్దాంలే అన్నట్టు. ఇందులో కూడా పింక్ కలర్ దుంప ఒకటి తీసి వేసాను, నీళ్ళు ఎందుకో లీక్ అవుతున్నాయి చూడాలి. ఆ పింక్ కలర్ పువ్వులు బాగున్నాయి కదా, ఎక్కువ చేద్దాం అని అనుకుంటే అదేమో ఊడు రాలేదు, దాంట్లో నుంచి ఒకటో రెండో వచ్చాయన్నమాట. దాంట్లో చిన్న దాంట్లో ఒకటి వేసి దీంట్లో రెండు వేసాను. ఈ కాలువలో పెట్టాను ఆ దుంపలు, ఎందులోనైనా టబ్బులో పెట్టేసి పెట్టాలనుకుంటున్నా కానీ ఏం టబ్బులు అయితే రెడీగా లేవు. ట్రై చేస్తాను కానీ అంత పెద్ద పెద్ద దుంపలు ఎన్ని నాలుగైదు టబ్బులు అయితే కానీ సరిపోదు అన్నమాట. అందుకనే అక్కడ కాలువలో వాటర్ ఉంటే అలా పెట్టాను. అది డ్రైనేజ్ కాదు, మంచి కాలువే. ఇకపోతే చేపలతోటి క్లీన్ చేసినప్పుడు పాపం పెద్ద చేపలు రెండు చచ్చిపోయినాయి అన్నమాట. ఈ మొక్క పాడైపోయిందని తీసి పారేశాను. అందుకని ఎందుకో కారణం తెలీదు, రెండు చచ్చిపోయి మళ్ళీ ఆ పారేసిన మొక్క శుభ్రంగా దులిపేసి తెచ్చి ఇలా పెట్టేశాను. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయో. అట్లుగా మొక్క కావాలని అనిపించిందేమో మరి, ఆ మొక్క తీయగానే రెండు చచ్చిపోయినాయి. కారణం అయితే నాకు తెలీదు, బాధేసింది. మళ్ళీ ఆ మొక్క దులిపేసి తెచ్చేసి ఇలా పెట్టేశాను. వాటర్ క్లీన్ చేయడాన్ని చాలా నీట్గా ఉంది వాటర్, ఎంత బాగుందో. చిన్న చిన్న చేపల నుంచి పెద్ద పెద్ద చేపల వరకు అన్ని సైజులు ఉన్నాయన్నమాట. బోల్డు పిల్లలు పెట్టాయి. అప్పుడు నా ఫ్రెండ్ ఒకరు ఇచ్చారన్నాను కదా, అవి చాలా పిల్లలు పెట్టాయి. కానీ ఆ ఫస్ట్ తెచ్చిన పెద్ద రెండు చేపలు చచ్చిపోయాక నాకు చాలా బాధ వేసింది. ఆ స్కై చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇక్కడ రండి ఇంకో మొక్క గురించి చెప్తాను. ఇక్కడ పెట్టాను అనమాట, ఇక్కడ ఈ లైన్లో. నేను ఈ మొక్క గురించి స్టార్టింగ్లో అనుకున్నాను, ఇదేంటి ఎలాగ వేయాలి, దీన్ని పిలకలు పెడుతుందా లేదంటే విత్తనాలు వస్తాయా ఏంటా అని చాలా రోజులు వెయిట్ చేశాను. నా ఫ్రెండ్ దగ్గర నుంచి ఒకటే పిలక తెచ్చానమాట. అది వేసుకున్నాను, చాలా రోజులు బాగా వచ్చింది. తర్వాత దాని పక్కన పిలకలు పెడితే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లైన్ అంతా ఒక నాలుగైదు మొక్కలైతే విడదీసి వేసాను అనమాట. అలా కొన్ని రోజులు పోయాక దానికి ఒక ఇలాగా కాడొచ్చి దానికి పువ్వులు వచ్చాయన్నమాట, చిన్న చిన్నవి మొగ్గల్లాగా. తర్వాత చిన్న చిన్న యాలుక్కాయల్లాగా చిన్న చిన్న కాయలు కూడా వచ్చాయి. అవి నేను మామూలుగా మనం ఎండిపోయిన ఆకులు, కాళ్ళు, ఎండిపోయిన కాళ్ళు ఇలాంటివి కట్ చేసి పడేస్తాం కదా, అది నేను ఏం చేశానంటే ఎండిన దాకా ఉంచాను అనమాట. చూద్దాం ఈ కాయలు ఏమవుతాయో చూద్దామని. ఎండిపోయిన తర్వాత చిదిపి చూస్తే వాటిల్లో గింజలు ఉన్నాయి. అవి ఎలాగున్నాయంటే గసగసాల్లాగా ఉన్నాయి గింజలు. ఈ కాయలు అయితే యాలుక్కాయలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి ఆ సైజులో. అంత చిన్న కాయలో ఏముంటుందిలే అనుకున్నాను, కానీ కొన్ని వందల విత్తనాలు ఉన్నాయన్నమాట. ఇవి విత్తనాలు పుట్టవేమో, పుట్టిలాగా ఉంటే ఇన్ని విత్తనాలు చాలా మొక్కలు పిచ్చి మొక్కలాగా అయిపోతాయి కదా, కాదేమోలే అనుకుని ఎందుకైనా మంచిదని ఒక కుండీలో వేసాను అనమాట. మీరు చెప్తే నంబరు, వేసిన ప్రతి గింజ నా మొక్క వచ్చేసినట్టుంది. ఎన్ని మొక్కలు వచ్చేసాయో నిజంగా చూపిస్తాను ఉండండి దగ్గర నుంచి మీకు. ఇప్పుడు ఈ మొక్క, ఇగో ఈ మొక్క గురించే నేను చెప్తున్నాను. మొక్క అయితే చాలా అందంగా ఉంది. కాండం ఏమొచ్చి ఆరెంజ్ కలర్ ఉంది, ఈ ఆకులేమో గీతలు గీతలుగా గ్రీన్ కలర్లో ఉన్నాయి. గ్రీన్ కలర్ మీద వైట్ కలర్ గీతలు వచ్చి కాండం ఏమో ఆరెంజ్ కలర్లో ఉంది. చాలా బాగుంది. దీని పిలకలు చూడండి ఇప్పుడు ఎన్ని పెట్టిందో చూపిస్తాను. ఏదో సరదాగా పట్టుకెళ్ళి ఇలా కొన్నిట్లో వేసానమాట. అప్పుడు దీని బ్రాంచులు కొన్ని తీసి, ఆహా ఇంక పిలకలు వేసుకోవడమే, ఇది పక్కన పెట్టిన పిలకలు తీసి వేసుకోవడమేలే అని అనుకున్నాను అనమాట. ఏదో ఒకటిలే నాలుగైదు అయ్యాయి కదా, బాగుంది మొక్క అని అనుకున్నాను. తర్వాత గింజలు వేసి చూశాను. తర్వాత చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. చూడండి ఎంత బాగుందో కదా మొక్క. అది క్రోటన్ టైపేలేండి, పువ్వులు అయ్యి ఏమీ రావట్లేదు. ఒక కా ఒక కాండం అలా కాళ్ళలాగా వచ్చి ఆ చిగురుని కాయల్లాగా వస్తున్నాయి. ఈసారి అది వచ్చినప్పుడు చూపిస్తానండి. ఇలా ఒక నాలుగైదు అట్లు వేసుకున్నాను అనమాట. ఈ కార్నర్లో ఒక సిల్వర్ గిన్నెలో కూడా వేసాను. ఇక్కడ బాగానే బతికింది, ఓకే పర్లేదు ఇండోర్ బతుకుతుందిలే అని అనుకున్నాను. తర్వాత గింజలు వేసిన దగ్గర నేను మామూలుగా అది పిచ్చి మొక్కలు అనుకొని పీకేద్దాం అనుకున్నాను అనమాట కుండీలో. తర్వాత అనుమానం వచ్చింది, ఏంటి ఆకులు కొంచెం వెరైటీగా ఉన్నాయి, పిచ్చి మొక్కలా గడ్డి మొక్కలాగా అయితే లేదు, ఏదో పనికొచ్చిన మొక్కలాగా ఉందని ఉంచాను అనమాట. ఇప్పుడు చూస్తే చూడండి ఎన్ని అయిపోయాయో. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అన్నమాట ఈ మొక్కను చూసి. ఆహా ఈ గింజలు మొక్కలు పుడతాయన్నమాట అని అనుకున్నాను. ఇది మొక్క స్టోరీ. ఈ మొక్కను కూడా ఎవరికైనా షేర్ చేయొచ్చు. చాలా అవుతున్నాయి విత్తనాలు. ఆ విత్తనాలు వేసిన విత్తనాలన్నీ మొలిచేస్తే బోల్డ్ అయిపోతాయి కదా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళు నాకు కామెంట్స్ కంపల్సరీగా పెట్టండి. నేను ఆ దుంపల్ని నాలుగైదు రోజులు మాత్రమే ఉంచుతాను, గుర్తుంచుకోండి. ఓకేనా? ఉంటానండి, బాయ్. ఈ పువ్వుల తాలూకు దుంపలు దుంపలే నేను తీసేసానని చెప్పాను కదా. ఈ కుండీ క్లీన్ చేయించినప్పుడు ఆ దుంపలన్నీ తీసేసి పక్కన పెట్టి అందులో నాలుగు దుంపలు తీసుకొచ్చి నేను కొత్తగా పెట్టిన కుండీలో వేయించాను అనమాట. మిగతా దుంపలన్నీ టబ్బులు పెట్టి వేద్దామన్నారు, కానీ అవి మళ్ళీ ఎక్కువ అవుతాయి కదా, అందుకని ఈ పువ్వులు దుంపలు ఎవరికైనా ఇద్దామని ఇలా వీడియో చేసి పెడుతున్నాను. కాకపోతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నాకు ఆన్లైన్ సౌకర్యం లేదు, తెచ్చి ఇవ్వడం కూడా జరగదు. ఎవరికైనా బాగా ఇంట్రెస్ట్ ఉండి మా ఇంటికి వస్తే ఇవ్వడం జరుగుతుంది. విజయనగరం, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారికి చాలా ఈజీగా అవుతుంది వచ్చి పట్టుకెళ్ళడం. ఇంకో ఈ దుంపలు మా ఈ దుంపలే ఇవి.
రెండు,
ఒక దుంప ఒక దుబ్బు విడదీస్తే నాలుగైదు వస్తాయన్నమాట.
మూడు,
కానీ చచ్చిపోతాయని అలాగా దుబ్బు పాలంగా ఉంచాను.
నాలుగు,
అవి విడదీస్తే ఒక ఇరవై ఎన్నో అవుతాయేమో.
ఐదు.
నేనైతే ఒక ఒక పది దుబ్బుల కింద అలా ఉంచాను.
సూపర్గా ఉన్నాయి.
అది డ్రైనేజ్ కాదు, ఇది ఆవులకు వాటర్ పెట్టే కుండీ అన్నమాట. ఆ కుండీ ఫుల్ అయిపోతే ఇందులో వాటర్ వస్తుంది, అందుకని అలా చూపించాను మీకు.
వావ్, చూస్తున్నారా ఎంత అందంగా ఉన్నాయో.
ఒక డ్రైనేజ్లో పెట్టామనుకుంటారేమో, మాకు ఇక్కడ డ్రైనేజ్ అయితే లేదు. మామూలుగా అక్కడ కుండీ నిండిపోతే వాటర్ వస్తుంది దాంట్లోకి.
ఐదు పువ్వులు ఒకేసారి విచ్చుకున్నాయి.
అందుకని ఈ లోపల ఎవరైనా వచ్చి పట్టుకెళ్ళి లోపల చచ్చిపోకుండా ఉంటాయి కదా అని అలా పెట్టాను.
ఎప్పుడు ఒకటో రెండో పూసేవి, ఈసారి ఐదు పువ్వులు ఒకేసారి పూసాయి.
అయితే ఈ రెండు మూడు రోజులు మాత్రమే ఉంచుతాను, తర్వాత ఎక్కడైనా వేసేస్తాను. మీరు గుర్తుంచుకోండి, వస్తే ఇస్తాను.
చాలా బాగున్నాయి.
ఓకేనా? ఉంటానండి.